హలో అండి, అందరికీ నమస్తే. ఈరోజు వీడియోలో mothi choor laddu చేస్తున్నానండి నేను. చాలా జ్యూసీగా టేస్టీగా అయితే చాలా బాగుందండి. ఈ సంక్రాంతికి మీరు కూడా ట్రై చేయండి. ఇప్పుడు వీడియో చూద్దామండి. ముందుగా ఒక బౌల్లోకి 3 కప్స్ శనగపిండి తీసుకుంటున్నానండి. ఇలా 3 కప్స్ శనగపిండి తీసుకున్న తర్వాత ఒకసారి కలిపేసుకొని కొన్ని కొన్ని వాటర్ పోసుకొని కలుపుకుంటూ ఉండాలి. ఇలా మొత్తం కలుపుకున్న తర్వాత పిండి పలచగా అవ్వకూడదు, తిక్కుగా అవ్వకూడదండి. అందుకే కొన్ని కొన్ని వాటర్ పోసుకొని కలుపుకుంటూ ఉండాలి. చూడండి, ఇప్పుడు స్పూన్తో చూపిస్తాను మీకు. ఇలా ఉంటే సరిపోతుందండి. మరీ పలచగా అయినా బూందీ సరిగ్గా రాకుండా వస్తుంది. ఆయిల్ హీట్ అయిపోయిందండి. ఇప్పుడు బూందీ కొట్టుకోవడానికి నేను ఒక డబ్బా పెట్టుకుని దాని మీద ఒక క్లాత్ పెట్టుకున్నాను. బూందీ కొట్టేటప్పుడు మనకి చేతికి ఆయిల్ ప్యాన్కి తగలకుండా ఉండడానికి డబ్బా పెట్టుకున్నా. చూడండి, ఈ సన్న బూందీ mothi choor ladduది గరిట ఇందులో వేసుకొని జాగ్రత్తగా ఇలా బూందీ కొడుతూ ఉండాలి. మనం ఎంత గట్టిగా కొడితే అంత మంచిగా బూందీ వస్తుందండి. జాగ్రత్తగా కొట్టుకోవాలి. చూడండి, ఇలా కొంచెం కొంచెంగా వేసుకుంటూ మనం బూందీ కొట్టుకుంటూ ఉండాలి. ఇలా చిన్న మనం టీ జాలి ఉంటుంది కదా, దాంతో మనం తీసేసుకుంటే ఆయిల్ అంతా వేస్ట్ అవ్వకుండా ఉంటుందండి. ఇప్పుడు మళ్ళీ ఇంకొకసారి చూపిస్తాను మీకు. ఫస్ట్ సారి కొంచెం ఇబ్బంది అయినా సెకండ్ ట్రిప్ నుంచి ఈజీగా అనిపిస్తుంది మీకు. మీరు కూడా ట్రై చేయొచ్చు. ఇలా మొత్తం వేయించేసుకున్న తర్వాత ఇలానే మొత్తం మనం బూందీ కొట్టుకొని తీసుకుని పక్కన పెట్టేసుకుందాం. చూడండి, మీకు చూపిస్తున్నాను కదా, ఈ బూందీ అంతా సన్నగా వచ్చింది కదా. ఇప్పుడు మనం దీనికి పంచదార పాకం పడదామండి. స్టవ్ మీద ఒక గిన్నె పెట్టుకొని 3 కప్స్ శనగపిండి వేసి మనం బూందీ కొట్టుకున్నాం కదా, అలాగే 3 కప్స్ షుగర్ వేసి అలాగే 3 కప్స్ వాటర్ వేసి నేను పాకం పడుతున్నాను. మనకి గులాబ్ జామ్ పాకం ఎలా ఉంటుందో అలాగే పట్టేసుకోవాలి. కొంచెం తీగ వస్తే సరిపోతుంది, మరీ తీగ గట్టి పాకం రావని అవసరం లేదు. దీన్ని షుగర్ పాకం మరిగిపెట్టేసుకుందాం మనం.
చూడండి, కొంచెం మనకి తీగలా వస్తే సరిపోతుంది. ఇప్పుడు దీంట్లోకి మనం ఇలాచీ పౌడర్ అది వేసుకుందాం. అలాగే కలర్ కోసం కొంచెం ఎల్లో ఫుడ్ కలర్ వేస్తున్నాను. దీన్ని కలిపేసుకొని ఒక్క నిమిషం మరిగిన తర్వాత దాంట్లోకి మనం బూందీ కొట్టుకున్నాం కదా, అది వేసేసుకోవాలి. ఒకసారి మిక్స్ చేసుకుందాం. దీన్ని లో ఫ్లేమ్లో పెట్టి ఉడకనివ్వాలండి. షుగర్ పాకంలో బాగా ఉడకాలి. చూడండి, షుగర్ పాకం అంతా పట్టి దగ్గరగా అయ్యింది కదా. ఈ టైంలో మనం స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. కొంచెం నెయ్యి వేస్తున్నాను నేను, ఒక 2 స్పూన్లు నెయ్యి వేసి ఇది కరిగేంత వరకు కలిపేసుకుని మనం స్టవ్ ఆఫ్ చేసేసుకుందాం. ఇప్పుడు స్టవ్ నుంచి దించేసుకుని కొంచెం గోరువెచ్చగా ఉన్నప్పుడే మనం లడ్డూల కింద చుట్టేసుకోవాలి. చూడండి, అలాగే దీంట్లోకి ఈ వాటర్ మిలన్ సీడ్స్ అన్నీ ఇవి వేసుకుని ఒక 2 స్పూన్స్ వరకు కలిపేసుకోవాలి. ఇలా కలిపేసుకున్న తర్వాత మనం లడ్డూల కింద చుట్టుకుందాం. ఒక్కొక్కటిగా లడ్డూల కింద చుట్టేసుకొని పెట్టేసుకోవడమే. అంతే అండి, మనం ఈజీగా చేసుకోవచ్చు. ఇంట్లో కూడా mothi choor laddu ఈజీగా చేసేసుకోవచ్చు. నా వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, నా ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అందరికీ ముందుగా సంక్రాంతి శుభాకాంక్షలు. Thank you for watching.